శ్రీ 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 రామస్వామి బాబా వారి దివ్య చరిత్రాన్ని తెలుసుకుంటూ ఉన్నాం ధారావాహికంగా. శ్రీ రంగన్న బాబా గారి గురించి, శ్రీ జొన్నలగడ్డ భానుమూర్తి గారి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ రామావధూత రంగన్న బాబా గారు ప్రతిరోజు శ్రీ జొన్నలగడ్డ భానుమూర్తి గారితో కలిసి పట్నం బజారు వీధుల్లో తిరిగి వచ్చేవారు. దారిలో కొన్ని దుకాణాల్లో వ్యాపారులు బఠానీలు, శనగపప్పులు, వేరుశనక్కాయలు, పిప్పరమెంట్లు తదితరాలు ఆయన చే సంచిలో పోసేవారు. ఆయన చిన్నపిల్లలను పోగు చేసి వారికి అవి పెట్టేవారు రంగన్న బాబా గారు. శ్రీ రంగన్న బాబా గారు నిత్యం శ్రీరామచంద్రులతో సంభాషిస్తూ ఉండేవారు. వీరు ఎంతటి మహితాత్ముడు అనంటే, ప్రముఖ సాయి భక్తురాలైన పూలమ్మ, ఈమెనే మాతృశ్రీ చుండూరు కామేశ్వరమ్మ గారు అని అంటారు. ఆమెకు శ్రీ సాయి సాక్షాత్కారాన్ని కలుగజేశారు శ్రీ రంగన్న బాబా గారు. శ్రీ రంగన్న బాబా గారు అన్ని వేళలా రామనామం చేస్తూ ఉండేవారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే, రంగన్న బాబా గారికి చదవటం రాయటం మాత్రం రాదు. పరమ అమాయకుడుగా బాహ్యంగా కనిపిస్తారు. కానీ వారికి ఆధ్యాత్మికంగా కానీ, లౌకికంగా కానీ, శాస్త్రరీత్యా కానీ, పురాణ గాథల్లో కానీ మహామేధావి అని వారితో తిరిగిన వారందరికీ తెలుస్తుంది. వారు ముల్లోకాల్లో ఏది ఎప్పుడు ఎలా జరిగింది, జరగబోయేది చెప్తూ ఉండేవారు. వారు కోరితే ఏ పుణ్యక్షేత్రాలు కానీ ప్రసాదాలు కానీ దగ్గరకు తెప్పించగలరు. శ్రీ రంగన్న బాబా గారు గుంటూరులో చౌత్రాలో ఉండేవారు. తెల్లవారుజామున నాలుగు గంటలకే నిద్రలేచి నాలుగు మైళ్ళ దూరంలో ఉన్న బ్రాడీపేట రెండవ లైను పదకొండవ అడ్డ రోడ్లో గల శ్రీ వైష్ణవుల ఇంటికి వెళ్ళేవారు. వారికి అక్కడ ప్రత్యేక గది ఉన్నది. వారు అక్కడ కాలకృత్యాలు తీర్చుకుని వారి దుస్తులు ఉతికి ఆరవేసి బావి దగ్గర ఉన్నటువంటి నీళ్ల కుండి కడిగి దానిని నీటితో నింపేవారు. రామనామం చేస్తూ నీళ్లు తోడేవారు యాభై బిందెల నీటిని. అందరినీ సామాన్యంగా అయ్యగారు, అమ్మగారు అని పిలిచేవారు. పది మంది కూర్చుంటే వారి దగ్గరకు వెళ్ళేవారు కాదు, దూరంగా వెళ్ళిపోయేవారు. వారు ఇతరులను చాలా గౌరవించేవారు. బయలుదేరే ముందుగా సూర్య నమస్కారం చేసుకుని సంచి చేత పట్టుకుని నడక ప్రారంభించేవారు. ఎప్పుడైనా జొన్నలగడ్డ భానుమూర్తి గారు రాకపోతే వారి ఇంటికి వచ్చి పెద్దగా పిలిచేవారు బాబావారు. వెంటనే వారిని భానుమూర్తి గారు అనుసరించేవారు. ఒకటో లైన్ మీదుగా దారిలో ఆంజనేయ స్వామి గుడి దగ్గర నమస్కారం చేసుకుని మూడవ రోడ్లో దోరెట్ల శేషావతారం గారింటికి వెళ్ళి అక్కడ పలహారం చేసి వారు వారితో పాటు భానుమూర్తి గారికి కూడా పలహారం పెట్టించేవారు. బాబా గారికి ఇచ్చిన పలహారం ఎవరూ చూడకుండా భానుమూర్తి గారి ప్లేట్లో సగం వేసి వారు మాత్రం కొద్దిగా తినేవారు. కాఫీ తీసుకున్న తర్వాత చుట్ట వెలిగించేవారు. బాబా గారికి పొగాకంటే చాలా ఇష్టం. చుట్టలు రోజు ఒకరి చేత చుట్టించుకుని నిల్వ చేసుకునేవారు. అక్కడి నుండి జిల్లా కోర్టు ముందుగా పోతూ ఉంటే అక్కడ మూడు కోతుల బొమ్మ చూసి చెడు అనకు, చెడు వినకు, చెడు చూడకు అని చెప్పేవారు. రామకృష్ణ మఠం, మస్తాన్ దర్గా, రామనామ క్షేత్రం, శివాలయం, కన్యకా పరమేశ్వరి గుడి, పెద్ద ఆంజనేయ స్వామి గుడి, బ్రహ్మంగారి మఠం, షిరిడి సాయిబాబా గుడి తదితర దేవాలయాల చుట్టూ తిరిగేవారు బాబావారు. పట్నం బజారు, పప్పుల బజారులో వ్యాపారస్తులు బాబాగారికి పటిక బెల్లము, ఎండు కొబ్బరి, చాక్లెట్లు, శనగపప్పు, అటుకులు, బఠానీలు, బిస్కెట్లు అన్నీ సంచుల్లో నింపేవారు. బాబాగారు రాగానే బోణి అయినది కానిది చూడకుండా వారికి సంతోషంగా ఇచ్చేవారు వ్యాపారులు. వారికి ఇస్తే లాభాలు బాగా వస్తాయని వారి నమ్మకం. రంగన్న బాబా గారు మధ్యాహ్నం పన్నెండు గంటల దాకా తిరిగి సంచులు భుజాన పెట్టుకుని ఎండనక వాననక భక్తులకు పిల్లలకు పంచిపెట్టేవారు. ఆ తర్వాత భోజనానికి పిలిచిన వారింటికి వెళ్లకుండా పిలవని వారింటికి వెళ్ళి ఇంట్లో ఏది ఉంటే అది పెట్టమని పెట్టించుకుని తినేవారు. వీరి వెంట ఎవరున్నా సరే వారు కూడా ఆయనతో పాటే ఆ ఇంట్లో ఏదుంటే అదే పెట్టించుకొని తినేవారు. ఏ ఇంటికైనా భోజనానికి వెళ్ళాలి అనంటే శ్రీరాముల వారి అనుజ్ఞ ఇవ్వాలి అని రంగన్న బాబా చెప్తూ ఉండేవారు. భక్తుల్లో కూర్చోబెట్టుకుని రాత్రి పది గంటల దాకా మాట్లాడుతూ ఉండేవారు. ఆధ్యాత్మికపరమైన విషయాలు చెప్తూ ఉండేవారు. అలాగే వారు చెప్పుకునే బాధలు అన్నీ సావధానంగా విన్న తరువాత జన్మ ఎత్తు విధము ఎత్తినాక జన్మరాహిత్యము చేసుకోవాలి అనేవారు. చేసిన కర్మ పోదు, అనుభవించాల్సిందే అయినా పోగొట్టుకోవచ్చు. ఎలా? భగవంతుడి మీద భారం వేయాలి. భారం అంటే ఆయన నామం జపిస్తూ ఉండాలి. ఎంత నామం చేస్తే అంత కర్మ పోతుంది అనేవారు. అయినా మీతో నాకున్న పరిచయం చేత, నాకు రాముడితో ఉన్న పరిచయంతో స్వామివారిని అడుగుతాను, స్వామి ఏది చెప్తే అది చేస్తాను, నాదేముంది, అంతా ఆయన దయ అని అనేవారు రంగన్న బాబా గారు. కొందరికి అప్పుడప్పుడే స్వామిని అడిగి విభూతి కానీ ప్రసాదం కానీ ఇచ్చేవారు. కొంతమందిని మరుసటి రోజు ఫలానా చోట కలవాల్సిందిగా సూచించేవారు. కొందరికి ఎన్ని రోజులు అయినప్పటికీ ప్రసాదం లభించేది కాదు, విసుగు చెంది వెళ్ళిపోయేవారు. కొత్తవారు వచ్చారంటే రంగన్న బాబా గారు అదోలాగా గంభీరంగా మారిపోయేవారు. వారికి లౌకిక విషయాలు చెప్పేవారు. మీకు డబ్బు కావాలా అంటారు, ఎన్ని వేలో తెప్పించమంటారా అని అంటారు. లోకంలో పరపతి కావాలి, పరపతి పోతే రాదు అని గుర్తు చేస్తుంటారు. కొందరితో పందెం కాస్తారా అంటారు. ఓడిపోతే పప్పుచారుతో అన్నదానము చేయాలని చెప్తారు. మిగిలిన అద్భుతాల గురించి తదుపరి భాగంలో చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube channel ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగిలిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి.